ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడున చోటు చేసుకున్న హింసాత్మకమైన విభజన బాధలు లక్షలాది మంది భారతీయులకు చెరగని మచ్చగా మిగిలిపోయాయి. వేలాది మంది మహిళలు, యువతులు అఘాయిత్యాలకు గురయ్యారు. లక్షలాది మంది మరణించారు. వేలాది కుటుంబాలు నిర్వాసితులయ్యాయి. పిల్లలు తమ తల్లిదండ్రులను కోల్పోయారు. తల్లిదండ్రులు తమ పిల్లల నుండి వేరు చేయబడ్డారు. అనేక పవిత్రమైన ధార్మిక ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. బ్రతికి ఉన్నవారి కంటే మరణించిన వారే ఎక్కువగా ఉన్నారు. స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను చూడాలనుకున్న కళ్ళు శాశ్వతంగా మూయబడ్డాయి. ఇలా హిందువులు, సిక్కులు, ఇతర మైనారిటీ మతస్థులు అనేక భయానక సంఘటనలు ఎదుర్కొన్నారు. కానీ ఇలాంటి కల్లోలమే వేరే మతంలో జరిగి ఉంటే యావత్ ప్రపంచం డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర్య భారతం తర్వాత కూడా గుర్తుంచుకునేది. కానీ ఘటనలో నష్టపోయింది హిందువులు, సిక్కులు, ఇతర మైనారిటీ మతాలు కాబట్టి అప్పటి అధికార పక్షం, ఇప్పటి ప్రతిపక్షమైన కాంగ్రెస్, ఆ పార్టీ మిత్రపక్షాలు అస్సలు పట్టించుకోవడం లేదు. ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆగస్టు పద్నాలుగవ తేదీని విభజన విషాద స్మృతి దినంగా ప్రకటించినప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. దీన్ని బట్టే మనందరికీ అర్థమవుతుంది, కాంగ్రెస్ కేవలం ముస్లింల జీవితాల గురించి మాత్రమే ఆలోచిస్తుంది తప్ప హిందువులు, సిక్కులు మరియు ఇతర మతపరమైన మైనారిటీల బాధలను పట్టించుకోదని తెలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి కూడా కాంగ్రెస్, ఆ పార్టీ కూటమి ఎప్పుడూ హిందూ, సిక్కు, ఇతర మతపరమైన మైనారిటీల జీవితాలపై మాకు ఎలాంటి శ్రద్ధ లేదని నిరూపించాయి. తాజాగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసపై కూడా కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు నోరు మెదపకపోవడం వారి అసమర్థతకు, ఉదాసీనతకు దర్పణం పడుతున్నాయి. గతంలోనూ, ప్రస్తుతంలోనూ, భవిష్యత్తులోనూ కాంగ్రెస్ కేవలం ఒక్క వర్గం కోసమే పనిచేసింది, చేస్తోంది. మిగతా వారిపై నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తుంది.